నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కేంద్రంలో దుర్గమ్మ గుడి మర్రి చెట్టు ఆవరణలో బీజేపీ మండల అధ్యక్షులు రోమంచ మహేందర్ రెడ్డి అధ్యక్షతన సంఘటన సంరచన అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు రోమంచ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ, మండలంలో ఉన్న 43 బూత్ కమిటీల కార్యవర్గాల లిస్టు మరియు క్రియాశీల సభ్యత్వ జాబితాతో పాటుగా అక్కన్నపేట మండలం బీజేపీ దాని అనుబంధ 7 మోర్చాల కార్యవర్గాలకు ఆసక్తి గల నాయకుల పేర్లను సమావేశంలో తీసుకొని జిల్లా పార్టీకి పంపించడం జరిగిందని, జిల్లా పార్టీ ఆమోదంతో ఈ నెలలోపు పూర్తి స్థాయి కార్యవర్గాన్ని ప్రకటించుకొని మండలంలో బీజేపీ పార్టీని బలోపేతం చేసుకుంటూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిపించుకునేందుకు ప్రజా సమస్యలపై పోరాటం సాగిస్తామని ఈ సమావేశంలో నిర్ణయించుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీసీ, జెడ్పీడీసీ మండల కన్వీనర్ గొల్లపల్లి వీరాచారి, జిల్లా కౌన్సిల్ సభ్యులు కర్ణకంటి నరేష్, మండల ప్రధాన కార్యదర్శి చెరుకు సంపత్, బీజేపీ నాయకులు మోహన్, తిరుపతి నాయక్, మాజీ సర్పంచులు బానోతు రవీందర్, సందబోయిన కుమార్, మాలోతు రాజ్ కుమార్, జంగపల్లి శ్రీనివాస్, చందుపట్ల నాగరాజ్, తీగల శ్రీనివాస్ గౌడ్, ఎరకల లింగయ్య గౌడ్, కుంట స్వప్నారెడ్డి, సన్ సంతోష్, మేకల బాబురావు, శ్రీధర్ రెడ్డి, సమ్మిరెడ్డి, అనిల్, రైనా నాయక్, కళ్యాణ్ విష్ణు, జగదీశ్వరాచారి, ప్రభాకర్ రెడ్డి, రమేష్, లక్పతి, సంజీవరెడ్డి, ఎం కుమార్, ఎం స్వామి, సత్యనారాయణ, దారుణ రాజు, జయంత్, నరేష్, ఆవుల కుమార్, సాయిలు, లక్ష్మారెడ్డి, రాజరెడ్డి, పంగ శ్రీనివాస్ రెడ్డి, వంగల శ్రీనివాస్ రెడ్డి, చొక్కారెడ్డి, జిల్లా కనకయ్య, యాదగిరి, చొప్పరి కుమార్, వివిధ బాధ్యతల్లో ఉన్న బీజేపీ శ్రేణులు, 32 గ్రామాల నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా.
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా.
గూడాల్లో, గుడిసెల్లో, మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుందిరా కదలిరా, ఎదురులేక ఎదుగుతుందిరా కదలిరా. బీజేపీ పిలుస్తుందిరా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
పార్టీ కన్నా మిన్న దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తానన్నది. బీజేపీ పిలుస్తుందిరా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా. సమర్పణ భావాల త్యాగాల.
నేడు అక్కన్నపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల నిర్వహణ కార్యశాలను నిర్వహించడం జరిగింది. రానున్న రోజుల్లో అక్కన్నపేట మండలం నుంచి 12 ఎంపీటీ స్థానాలు, జెడ్పీ స్థానాన్ని కైవసం చేసుకోవడానికి మండల పార్టీ పక్షాన ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అత్యధిక గ్రామాల్లో జెండాను ఎగరవేసి ఎంపీపీని మరియు జెడ్పీటీ స్థానాన్ని కైవసం చేసుకుంటామని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ కరీంనగర్ ఎంపీ కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారి సహాయ సహకారాలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి పథకాలను ప్రజలకు వివరిస్తూ మేము ఎన్నికలకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎన్ని రకాలుగా మోసం చేసి గెలిచిందో ప్రజలకు వివరించే ప్రయత్నం చేసి మేము ఖచ్చితంగా అక్కన్నపేటపై జెండా ఎగరవేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి పనిచేసేటువంటి తత్వం ఉన్న వాళ్ళు. ప్రతి ఒక్కరు కష్టపడి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేసి ఖచ్చితంగా మేము ఎంపీడీ జెడ్పీ స్థానాన్ని అత్యధికంగా గెలుస్తామని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.